హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి తొందర తొందరగా చేయటం వల్ల మీకు మిస్ అయింది. చూడండి, ఇది గోంగూర పికిల్ సెకండ్ టైము. మరి ఎందుకంటే ఆర్డర్ వచ్చింది కాబట్టి వాళ్ళకి అర్జెంట్ ఉందన్నారు, అందుకే షూట్ చేయలేకపోయినా. మీరు చూడండి, ఇది కూడా రెండోసారి టమాటా పచ్చడి. ఇప్పుడు అన్నిటిని రెండింటిని తాలింపేసి మరి మీ ముందుకు వస్తాను. ఓకే, ఇది పట్టుకోమ్మా పద్మమ్మ. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ గోంగూర అయితే తాలింపు వేసేసిన. ఎందుకంటే ఒక్కొక్కసారి మాకు షూట్ చేయడానికి కుదరలేదు, మనిషి ఉంటే చేయబుద్ధి అవుతుంది, చిన్న లేడని చేయలేదు. ఇప్పుడు టమాటా పచ్చడి కూడా షూట్ చేస్తా. ఇప్పుడు టమాటా పచ్చడి కూడా తాలింపు వేయాలి. చూడండి, ఈ రకంగా ఇంకా నూనె సరిపోవాలి. 1 కేజీ నూనె వేసిన చూడండి, ఇంకా నూనె సరిపోవాలి. ఎంత నూనె వేసినా పీల్చేస్తుంది గోంగూర. మరి దీన్ని అంటారు మళ్ళీ కాస్ట్లీ అది ఇది అంటారు. ఎవరికైనా తెలుస్తుందా? మంచి నూనె తప్ప వేరే నూనె వెయ్యనే వెయ్యము. ఎందుకంటే చెప్తున్నా మీకు, వినండి. మంచి నూనె వేస్తేనే గోంగూర పచ్చళ్ళలో, వెజిటేబుల్ పచ్చళ్ళలో కానీ దేంట్లోనైనా టేస్ట్ ఉంటుంది. అది మనం వేసేయమ్మా, ఉన్నాయి నూనె వేసి, వేడి నూనె తీసేయండి, వేసి మీరు చూస్తూనే ఉండండి. ఎంత నూనె వేసినా సరిపోదు. ఇప్పటికి ఎంత కిలో వేసేసినాము అయినా సరిపోలేదు. సరే చూద్దాము, సరిపోద్దా లేదా అని చూద్దాము. మళ్ళీ కావాలంటే ఇంకొక హాఫ్ కేజీ అంటే ఉండొచ్చు. ఇది 1.5 కేజీ ఉండొచ్చు గోంగూర పికిలు. పడుతుంది, బాగా పడుతుంది. గోంగూరకి నూనె ఇంపార్టెంట్. చూడండి, కానీ గుమగుమ అలాడే వాసన వస్తుంది, చాలా కమ్మగా ఉంది. ఇప్పుడు ఇవాళ నేను దీంతోనే భోంచేస్తా, అన్నం తినేది కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇది ఫినిష్ అయిపోయింది. ఇంకొకటి కూడా టమాటా పచ్చడి కూడా తాలింపు వేసుకుందాం. ఓకే, అది వేసుకొని వద్దాం. అది వేసుకొచ్చినాక మీకు కనబడతా. ఇప్పుడు టమాటా పచ్చడి తాలింపుకి ఇందాక గోంగూర అయిపోయింది కదా అమ్మ, ఏయమ్మా ఇంకోటి. గోంగూరకి ఎంత ఆయిల్ వేసినా సరిపోలేదు, ఇప్పుడు టమాటా పచ్చడికి ఎంత పడుతుంది. ఇది మంచి నూనె, ప్యూర్ మంచి నూనె చూడండి. ఏయమ్మా చాలు. ఓకే, తాలింపు వేస్తున్నా చూడండి. ఓకే, నూనె కాగినాక తాలింపు వేసేటప్పుడు ఓకే పక్క పెట్టేసి, ఏది పచ్చడి ఏమో దాంట్లో పెట్టిందా, తాలింపు గింజలు వేసేస్తున్నా చూడండి. మంచి నూనె అయితేనే పొంగుతుంది. శనగపప్పు, కొన్ని మెంతులు, కొంచెం వేయమని అది ఇంగువ.
మంచి వాసన కోసం కొంచెం మెంతులు వేయాలి అంతే. ఇగో ఇగో మిరపకాయలు గంట వన్ బై వన్ వేసుకుంటూనే ఉండాలి. ఇక ఇగో ఆ వెల్లిపాయలు నాన్న కొట్టిన ఆ వెల్లిపాయలు కొట్టించి పట్ పట్ కొట్టించి. ఇగో వెల్లిపాయలు కూడా వేసేసిన. పట్ పట్ అనేది వేగిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. బంద్ చేద్దామమ్మా, ఇది వేగుతాయి కదా, బంద్ చేసేసి ఈ రకంగా వేపుకుంటే సరిపోతుంది. మనము ఇగో శనగపప్పు కూడా వేగిపోయింది, దింపేసేద్దామమ్మా. వేడి ఉంది కదా, దింపేసి కింద దింపేసే నాన్న. దింపేసి పచ్చళ్ళు వేసేసాం అనుకో. ఇగో చూడండి, తాలింపు వేసేసుకున్నాం పచ్చళ్ళు, టమాటా పచ్చడి ఇది. ఇప్పుడు అక్కడ తీసుకెళ్ళి ఆరబెట్టుకుంటా మీతో మాట్లాడతా. చూడండి, ఎంత టమాటా పచ్చడికి నూనె ఎంత వేసినా కొంచెం వేస్తే సరిపోతుంది. అంటే ఒక హాఫ్ కిలో వేసినాము, ఇది కిలోన్నర పచ్చడి ఉంటుంది. అదే గోంగూరకు చూసారు ఎట్లుందో. అన్నీ ఈరోజు ఎందుకు చేశానంటే 2 రోజుల నుంచి ఏం చేయలే, ఆర్డర్ వచ్చింది కాబట్టి చేసుకున్నా. ఇప్పుడు ఎవరికైనా మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. టమాటా పచ్చడి ఉంది, గోంగూర పచ్చడి ఉంది. మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటి ముందు నా పచ్చడి Shree Lavanya Pickles మీ ఇంటి ముందు ఉంటుంది. ఎందుకనంటే మీరు చూస్తున్నారు కానీ నా ఛానల్ని సపోర్ట్ చేస్తలేదు, నాకు అర్థమవుతుంది. కొంచెం సపోర్ట్ చేయండి మా ఛానల్కి, ఎందుకంటే మేము కొత్తగా స్టార్ట్ చేసాం కదా. చూసే వ్యూవర్స్ ఉన్నారు కదా, యూట్యూబ్ వ్యూవర్స్, మరి యూట్యూబ్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరికైనా పికిల్స్ కావాలంటే తీసుకోవచ్చు. ప్లస్ నా ఛానల్ ఫాలో అవ్వండి. మరి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి చెప్పండి, షేర్ చేయండి ప్లీజ్ గైస్. మరి మీ అమ్మని సపోర్ట్ చేయరా? అమ్మని సపోర్ట్ చేయకపోతే ఇంకెవరిని సపోర్ట్ చేస్తారు? అంటే ఇంట్లో అందరూ అమ్మకే కదా చేసేది. దయచేసి అమ్మకు సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. మీరందరూ నాకు సపోర్టింగ్గా ఉంటే నేను కొంచెము అందరికీ హెల్ప్ చేసే విధంగా నేను ఉంటాను. మన హోమ్లో అమ్మ వాళ్ళు కొంచెం ఇదిగా ఉంటారని నేను కోరుకుంటున్నా. ప్లీజ్ గాయస్, మరి మీ సపోర్ట్ మాకు కావాలి కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అమ్మ ఆ నూనె తీసురా, ఈ గోంగూరలో సరిపోలేదు, ఈ దీంట్లో సరిపోయింది కానీ దాంట్లో సరిపోలే. చూసావు కదా ఎట్లుందో. ఇగో చూడండి టమాటా పికిల్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. చూసారా చూసారా? మరి ఇంత గుమ్మగుమ్మలాడే టమాటా పికిల్. ఈరోజు మాత్రం మేము గోంగూర పికిల్తోని టమాటా పికిల్తోనే భోజనం చేస్తున్నాం. మీరు చూస్తారు, నేను ఇప్పుడు తింటాను. అది కూడా లేదమ్మా, నా వేసి చూడు, గోంగూర చూడండి, చూసారా? ఏయమ్మా ఇది గోంగూర పరిస్థితి. ఇక్కడ ఇటు చాలే. ఇదమ్మా గోంగూర పరిస్థితి. ఇప్పుడు కిలోన్నర గోంగూర పచ్చడికి కిలోన్నర నూనె పోయవలసి వస్తుంది. అది మీరు అంటారు అమ్మో కాస్ట్లీ ఉందా అంటారు. కాస్ట్లీ కాదు, మంచి నూనె తినాలి, మంచి అన్నం తినాలి, ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి.
ఆరోగ్యం బాగుండాలి.
మీ ఆరోగ్యమే మహాభాగ్యం. నేనైతే మాత్రం మీకోసం చాలా బాగా పెడుతున్నాను, మీరు ఏమి అనుకోవద్దు. మీరు పికిల్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో నా నంబర్ ఉంది. ఓకే, నేను ఇంకా ఎవరికైనా ఇండివిజువల్గా తెలిస్తే కూడా మీరు ఆ విధంగా కూడా కాల్ చేయొచ్చు. మీరు నేను భోజనం పెట్టుకురామ్మా,
మేడం.
కొంచెం భోజనం పెట్టుకురామ్మా, నేను కూడా టేస్ట్ చేసి చూద్దాం, టేస్ట్ చూద్దాం. ఇగో చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను టేస్ట్ చేసి చెప్తా. ఇప్పుడు రెండు చేస్తా, ఎందుకు అనంటే మాకు టేస్ట్ ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదు చూసుకుంటే మాకు ఏ ప్రాబ్లం ఉండదు.
తాలింపు
చూడండి, పద్మ నేను తినేస్తున్నాం. దాంట్లో టమాటా పచ్చళ్ళు అది తినేస్తాం.
కొంత దూరంగా తినండి మేడం, దీంట్లో పడి మీరు తినేది.
మేమేమి అట్లా చేయం లేరా, దూరమే ఉంటాము, అట్లేం టెన్షన్ పడకు.
రిటర్న్ రిటర్న్ పండి, ఇంకా వెనక్కి పండి.
అన్నీ నీట్గా తెచ్చాలి.
కరెక్టే.
నో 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 నో, నేను దూరంగానే ఉంటాను లేరా, నో ప్రాబ్లం. ఇప్పుడు పద్మకు పెడుతున్నా, మీరు కూడా రండి, మీరు కూడా దగ్గర ఉంటే పెట్టేస్తా, ఎందుకంటే నేను కూడా ఈ చేతిలో తింటా, బాగుంటుంది అమ్మ పెట్టేటప్పుడు.
బాగుంది మేడం.
ఇంత బాగుంది కదా,
ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయింది.
అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు టమాటా పచ్చడి చూద్దాం.
పుల్ల పుల్లగా బాగుంది.
టమాటా పచ్చడి కూడా చూస్తున్నా ఒకటేసారి, ఎందుకు అనంటే ఉప్పు సరిపోవు, మళ్ళీ మేము తినము తర్వాత, అందుకోసమే ఉప్పు సరిగా లేదు అనుకో, ఉప్పు కారం నూనె బాగాలేదనుకో బూజు వచ్చేస్తుంది పచ్చడి.
కరెక్ట్గా ఉండాలి.
అందుకు అన్నీ కరెక్ట్గా చూసుకుంటే బాగుంటుంది. టమాటా పచ్చడి ఎట్లా ఉందో ఏమో.
సరే.
చూడండి, తింటున్నా, నేను కూడా తింటున్నా. ఉప్పు కారం చూసి
బాగుంది. గోంగూర పచ్చడి.
చూడండి, మేము టేస్ట్ చేయటం జరిగింది, చాలా బాగుంది. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. టమాటా పికిల్ కానీ, గోంగూర పికిల్ కానీ, ఉసిరికాయ పికిల్ కానీ, మరి నిమ్మకాయ పికిల్ కానీ, ప్రతి ఒక్క పికిల్ ఉంది. మీరు నాన్ వెజ్ అయితే ఆర్డర్ చేసుకోవాలి. మీరందరూ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు చేసిన అందువల్ల మీ చెయ్యి ఒకటే అరుగుతుందేమో. దయచేసి మీరు కొంచెం నా ఛానల్ పట్ల మీరు ఉండాలని కోరుకుంటున్నా. నా పిల్లలందరికీ, నా బ్రదర్స్కి, నా సిస్టర్స్కి, అందరికీ. మీరు చేయటం వల్ల ఏంటంటే కొంచెం ఏదైనా నాకు యూజ్ అవుతుందేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టవచ్చు అని సేల్ గిట్లా వస్తే, అంతేగాని నేనేదో ఆస్తులు సంపాదించుకోవటానికి కాదు నేను ఇది పెట్టింది. దయచేసి మీరు అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, love you, God bless you to all.